పొద్దు పొద్దున్నే పరిగడుపున వాటర్ తాగడం అలవాటు. సుమారు లీటర్ నుండి లీటర్న్నర పట్టిస్తాను. ఇది రెండు వేల ఎనిమిది నుంచి నాకు అలవాటు. అప్పుడైతేనే నాకు మార్నింగ్ గడవదు స్టార్టింగ్. తర్వాత వాష్రూమ్కి వెళ్తాను, బాత్రూంలోకి. ఇంకా మనం ఆ తర్వాత కూడా ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకుంటాను, అది మాత్రం ఖచ్చితంగా. మళ్ళీ వీలైనంతలో ఒక అర్ధగంట గంట టైంలోనే మళ్ళీ హాఫ్ లీటర్ కానీ తాగుతాను. ఇదైతే నాకు చెడ్డ అలవాటు మార్నింగ్.
ఇదొక చెడ్డ అలవాటు నాకు, చాలా చెడ్డ అలవాటు పరిగడుపున టీ తాగటం. ఎప్పటి నుంచి అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి. అంటే పొద్దు పొద్దున్నే ఆటోకి వెళ్ళేవాడిని నాలుగు గంటలకి, అలా అలవాటైంది అనమాట టీ. అసలు ఇది రాంగ్ అసలు నాకు తెలిసి పరిగడుపున టీ తాగటం అనేది. కానీ అలవాటు దృష్ట్యా నేను మానలేకపోతున్నా.
ఇంకా ఆ తర్వాత మళ్ళీ రెండోసారి బాత్రూంలోకి వెళ్ళాల్సిందే. ఇంకా ఆ తర్వాత వేడి నీళ్ళు పెట్టుకోవాలి, పెట్టుకొని రెడీ అవ్వాలి. వేడి నీళ్ళు కాగినాయి, బ్రష్ చేస్తాను మామూలుగా. ఆ బ్రష్ చేయటం తప్పు, రౌండ్ తిప్పాలి, రౌండ్ రౌండ్ చేయాలి ఎప్పుడు బ్రష్. స్నానం అయిపోయింది, ఏది ఉంటే అది తింటాను. అన్నం ఉంది కాబట్టి, రాత్రి చికెన్ ఉంది అది తినేస్తున్నాను. టిఫిన్ ఉంటే టిఫిన్ కూడా తినేస్తాను, ఏది ఉంటే అది అవైలబిలిటీ బట్టి. ఇంకా బయలుదేరాలి కాబట్టి మైక్ ఇవన్నీ తీసుకున్నాను. వీడియోస్ చేస్తాను మధ్య మధ్యలో మధ్యాహ్నంలో. సో అదనమాట morning habits.